హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్ అండి. మేము ఎలా జరుపుకున్నాం అనేది చెప్తానండి. ఈరోజు వచ్చేసి మా తమ్ముడు వచ్చాడనమాట. మొత్తం మా అమ్మకు వచ్చేసి 7 మంది అండి. 7 మంది పిల్లలు. మొదటగా అన్న, తర్వాత 5 మంది ఆడపిల్లలు, తర్వాత లాస్ట్ వచ్చేసి తమ్ముడు అనమాట. మొట్టమొదటిసారి మేమందరం కలిసి ఈ రాఖీ పండుగని జరుపుకుంటున్నామండి. ఇంతకుముందు ఎప్పుడైనా సరే నేను ఒక్కదాన్నే కట్టేదాన్ని అనమాట రాఖీ. ఈసారి అలా కాకుండా మా తమ్ముడు అందరికీ బట్టలు పెట్టి రాఖీ కట్టించుకోవాలనేసి వచ్చాడనమాట. రాఖీలన్నీ దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకుని ఇంకా మొదటగా వచ్చేసి మా పెద్దక్క కట్టింది. బట్టలు కానీ అందరికీ ఒకేలాగా ఉండే శారీసే తెచ్చాడండి. ఎందుకంటే ఒకరికి అటు ఒకరికి ఇటు ఉండకుండా రేటు కానీ ఒకే రేటు, ఒకే కలరు, డిజైన్స్ వేరేనండి, ఫ్లవర్స్ వేరే, అంతేకాని కలర్ అంతా ఒకటే. అందరికీ ఒకే రకంగా ఉండే బట్టలే తెచ్చాడు. ఎందుకంటే మళ్ళా ఒకరికి అలాంటిది ఒకరికి ఇలాంటిది అనే ఫీలింగ్ ఉండకూడదనేసి అందరికీ ఒకే రకంగా ఉండే శారీసే తెచ్చాడనమాట. ఈసారి ఎప్పుడైనా పండక్కి మేమందరం కలిసి శారీ కట్టుకోవాలనుకుంటున్నాము. ఈ అక్కను చూడగానే వీడియోస్ కోసం పిలుచుకొచ్చేసారు అనుకోకండి. ఈ అక్క నేను వచ్చేసి తోడుకోడాలన్నమాట. తోడుకోడాలమే కానీ అక్క చెల్లెల కన్నా ఎక్కువగా ఉంటామండి మేమిద్దరము. ఇంకా ఆ అక్కను కానీ రమ్మని చెప్పాము రాఖీ కట్టేదానికి. ఆ అక్కకు కానీ బట్టలు తెచ్చానని చెప్పాడు. మాలో ఒక అక్క అనేసి తనని కానీ కలుపుకున్నాం అనమాట. మేము వచ్చేసి ముందు ఒక షార్ట్ వీడియో పెట్టామండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా పనిచేస్తామనేసి. అప్పుడు వచ్చేసి ఈ అక్కే అక్కడ పనిచేస్తుంది. కొంతమంది వచ్చేసి లైక్స్ రావడం కోసమే ఇలాంటి వీడియోస్ వీళ్ళు పెడతారని చెప్పారండి. అలా ఏం లేదండి. మా అక్క వాళ్ళు వచ్చేసి మొత్తం అంతా వ్యవసాయమే చేసేది. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు వ్యవసాయం చేస్తూనే ఉంటారండి. ఎప్పుడైనా మేము ఊరికి వెళ్ళామంటే వాళ్ళు ఏమేమి పని చేస్తారనేసి నేను తీస్తూ ఉంటాను అంతే. అదే పనిగా వీడియోస్ కోసం అనేసి వాళ్ళు ఏం వ్యవసాయం ఏం చేయరండి. కొంతమంది మాత్రమే అలా నెగిటివ్గా కామెంట్స్ పెట్టారండి, మిగతా అందరూ మంచిగానే పెట్టారు. ఓకేనండి. ఇంకా అక్క కానీ రాఖీ కట్టేసింది. తర్వాత వచ్చేసి శారీ గిఫ్ట్గా ఇచ్చాడనమాట. ఈ అక్క వచ్చేసి నాలుగో అక్క అండి, నేను వచ్చేసి లాస్ట్, నా తర్వాత మా తమ్ముడు అనమాట. ఈ అక్క కానీ రాఖీ కట్టింది. తర్వాత వచ్చేసి శారీ గిఫ్ట్గా ఇచ్చాడనమాట. తర్వాత నేను కట్టాను. ఇంకా అందరూ రాఖీలు కట్టేసిన తర్వాత ఈ విధంగా శారీలు గిఫ్ట్గా తీసుకునేసాము. ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నా ఎప్పుడు కానీ ఇలా జరుపుకోలేదండి. పండగకి ఎలాగో బట్టలు పెట్టాలి కదా, ఇంకా రాఖీ పండుగ నాడే అందరికీ బట్టలు పెడతానని చెప్పినాడు. మేమందరము అక్క చెల్లెళ్ళు ఒక చోట కలవాలన్నా కూడా అంత టకాని కలవలేమండి. ఎందుకంటే ఒకరు టయానికి వస్తే ఇంకొకరు రారనమాట. ఏదైనా పండగ వచ్చినా కానీ అందరూ ఒక చోట కలవడానికి ఒకరు ఒక్కో టయానికి వచ్చినా వెనుక ముందు అయిపోతామన్నమాట. ఒకరు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకరు వస్తారు, అలా అయిపోతుంది. ఈసారి మాత్రం రాఖీ పండగకి ఇద్దరు అక్కలు అన్న మిస్ అయిపోయారనమాట. ఇంతమంది మేము అక్క చెల్లెలు ఒక చోట కలవడం అంటే చాలా రేర్ అండి. ఈసారి ఈ రాఖీ పండగకి అందరం ఒకే చోట ఉన్నామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మా చిన్నోనికి వచ్చేసి రాఖీని లాస్ట్లో కట్టించాము. ఎందుకంటే మా తోడుకోడలు కొడుకు వస్తున్నానని చెప్పాడు. ఇద్దరిని కూర్చోబెట్టి ఒకేసారి కడతానని చెప్పింది. సరే అని చెప్పి వెయిట్ చేసాము. ఇంకా సరేలే అన్న వచ్చేది లేట్ అవుతుంది, సిరి చేత కట్టేద్దాము, నువ్వు చిన్నోనికి కట్టేయని చెప్పినా లేదు లేట్ అయిపోయిందని చెప్పినాడు. ఇంకా సరే అని చెప్పేసి వాడిని ఒక్కడిని కూర్చోబెట్టేసి కట్టింది. ఇంకా డబ్బులు ఇవ్వరా అంటే గుమ్మన చూసాడు. నేను నీ పక్కన పెట్టిన చుర్రే ఎత్తి ఇచ్చాడనమాట. అందరూ రాఖీలు కట్టేసిన తర్వాత గ్రూప్గా ఒక ఫోటో దిగుదామనేసి అందరం నిలబడామన్నమాట. అక్కడక్కడ నిలబడేశారు. అలా కాదు, వన్ బై వన్ పెద్దక్క తర్వాత ఇంకో అక్క అట్లా నిలబడదామనేసి వరుసకి నిలబడినామన్నమాట. తర్వాత వచ్చేసి మా తమ్ముడితో అందరం కలిసి గ్రూప్ ఫోటో లాగా దిగాము. ఇంకా అందరూ దిగేసిన తర్వాత ఇంకా భోజనాలు కూర్చున్నామండి. నేను వచ్చేసి ఏమేం చేశానంటే పాయసం, వడ, అప్పలం, వెజిటేబుల్ రైసు, వైట్ రైసు, రసము, పెరుగు పచ్చడి చేశాను. అందరూ కూర్చున్న తర్వాత నేను వడ్డించాను అనమాట. నువ్వు కానీ కూర్చొని తిను, ఎవరు కావాల్సిన వాళ్ళే వడ్డించుకుందామని చెప్పారు. నేను కానీ కూర్చొనేసాను అన్నం తినడానికి. ఇంకా వాళ్ళంతకు వాళ్ళు వడ్డించుకొని తిన్నామన్నమాట. అందరూ తినేసిన తర్వాత ఇంకా తాంబూలాలు వేసుకుందామని కూర్చున్నారు. అంతలోపలే కరెంట్ పోయిందండి. ఇంకా సరే అని చెప్పేసి మా బాబు చూడండి అందరికీ నేనే ఇస్తా అమ్మ వాళ్ళకి అందరికీ తాంబూలం అని చెప్పేసి అందరికీ అందులోకి ఒక్క అక్కు పెట్టి ఇస్తాను అనమాట. మామయ్యకి కానీ నేనే ఇస్తానని చెప్పేసి ఎత్తుకొచ్చాడు. ఇంకా వాడికి కానీ ఇస్తా ఉన్నాడు. ఇంకా ఎంతసేపుకి కరెంట్ రాలేదంటే కొంతసేపు కూర్చుని తాంబూలాలు వేసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా ఇద్దరు అక్కలు ఊరికి బయలుదేరారండి. ఇంకా బస్సు వెళ్ళిపోతుంది, మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి బయలుదేరేశారనమాట. ఇంకో అక్క వచ్చేసి సిరి రాని వాళ్ళ అన్నకు రాఖీ కట్టించేసి వెళ్తామని చెప్పేసి వెయిట్ చేశారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ అన్న తమ్ములతో రాఖీ పండుగని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.